హాయ్ అందరికీ నమస్తే, నేను మీ FOOD RAGHU. ఈరోజు మేమైతే ఒక స్పెషల్గా కోళ్ళు తిన్న కోడి పలావ్ చేయబోతున్నాము. దాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపిస్తా. అది కూడా పక్క పల్లెటూరు స్టైల్లోనే చేస్తున్నాము. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ కూడా పెట్టండి. ఈ కోళ్ళు తిన్న కోడి పలావ్ అది ఎలా చేయాలో పల్లెటూరు స్టైల్ అయితే పర్ఫెక్ట్గా చూపిస్తా. వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే మీరందరూ మాకు సపోర్ట్ కూడా చేయండి.
ఏం రఘు మాస్టర్, మంట దుమ్ములేస్తుంది. ఇంకా
ఈరోజు స్పెషల్ తెలుసు కదా,
స్పెషల్ ఇంకా కోడి తిన్నా కోడి తిన్నా కోడి పులావ్,
కోళ్ళు తిన్న కోడి పలావ్ ఈరోజు స్పెషల్.
కోడి తిన్నా కోడి పులావ్ ఐటెం బాగుంది ఈరోజు. పేరు బాగుంది. నేను మా ఊరు పక్కల ఊరే పెట్టినావు ఐటెం.
టైటిల్ ఎట్లా ఉంది అనుకో, రాత్రి అంతా ఆలోచన చేస్తే దొరికింది.
రాత్రంతా అలా చేసినావా కోడి తిన్న కోడి పులావ్కి?
చెట్టు కింద
ప్రదేశాలు మంచి మంచి పడతావు రఘు మాస్టర్.
ఎట్లా ఉంది ప్రదేశం,
హైలైట్ ఉందిలే, బాగుంది. కూడా చల్లగా ఉంది.
చలి ఎక్కువ ఉంది కదా
చలి చలి చలి, కానీ ఈ చెట్టు కింద అయిన దానికి చలి పెడుతుంది బాగా.
ఇక్కడ కూడా మస్తు ఉంటుంది మంచు, బయటికి రాలేదు.
అసలు మంచి మా కాడ అయితే మరి సుబాబు చెట్ల కాడ ఊరికోరు కనపడరన్న, అంత ఫుల్ చలి, మొత్తం మంచు నిండా పడింటే చూడు. మాకు ఈ చెట్లులో కాబట్టి అది సుబాబు చెట్లు ఇంకా ఎక్కువ పడుతుంది కదా. ఇక మామూలుగా ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మళ్ళా ఊర్లో ఎంత పెట్టి ఉండదు వేడిగానే, మరి ఊర్లో అంత పెట్టి కనపడదు, ఇక్కడ మాత్రం బాగా కనపడుతుంది.
చలి ఎక్కువ నాయన, లేబుద్ది కాదు.
ఈ పుదీనా కట్ చేస్తుంటే స్మెల్ అంటే గొప్పన వస్తుంది చూడు. అంటేనా
కోళ్ళు తిన్న కోడి పలావులు వేస్తే ఇంకా
ఇంకా తిక్క లేపుకుంటుంది. ఇంకా
తిక్కలే తిక్కలే.
కోళ్ళు తిన్న వాళ్ళు కొట్లాటకొచ్చారు,
ఎందుకు మా ఊరి పేరు పెట్టినారని?
మా ఊరి పేరు పెట్టినామని.
కోళ్ళు తిన్న కోడి పలావు
ఏ పేరు అంటే చూడడానికి బాగుందిలే కానీ కాకపోతే అట్లా కాదు, వాళ్ళు ఏదన్నా కానీ
మా ఊరి పేరు ఎందుకు పెట్టినారని? ఇంకా
అంత సీన్ లేదు. ఒక పేరు పెడితే ఏదో కొట్లాటకు వస్తే బాగానే ఉండే, ఇంకా ఊరి పేరు పిలిచకూడదు అట్టేటప్పుడు.
లేవా Guntur chicken, Kerala chicken, Rajahmundry chicken masala
నేనప్పా కరపత్తు కరపత్తులో
ಇನ್ನ ಏನಪ್ಪ ಕೆಲಸ?
కానీ మహేష్ ఒక మంట వేస్ట్ అవుతుంది,
అవుతుంది మరి మంట. ఇంకా అయిపోయలే, టైం అయిపోయింది. ఎక్స్పర్
ఫుల్ పొగలేస్తున్నాయి కట్టెలు. మంచు వాన కాదు కానీ కట్టెలు చల్లగానే ఫ్యాన్ బట్టి
దమ్ము పట్టుకోండి.
అవి కూడా దమ్ పడతాయి కట్టెలు.
మరి నిమ్మకాయ చూడన్నా జాంకాయ అన్నట్టు ఉంది.
అవును,
ఇది జాంకాయ పొజిషన్లో మరి ఇది నిమ్మకాయనే, ఇది ఎట్లా ఉంది? ఇది చూడు జాంకాయ లెక్కనే.
ఎండాకాలంలో ఇంత చిన్నగా ఉంటాయి,
ఓ ఎండాకాలం అందులో దీంట్లో రసం కూడా రాదు ఎండాకాలంకి. అసలు రసం రసం రసమే ఉండదు అసలు, ఒట్టిగా అంటే లోపల లోపల ఒట్టిగా ఉంటాయి. చూడు అమ్మగా కోస్తుంటేనే నీళ్ళు తమ్మ ఉడుస్తుంది. అంటే నాలుగో చేతున
పెద్దగా ఉంటాయి ఇప్పుడు, పెద్ద పెద్ద సైజు తెలుసా.
రసం పట్టాలంటే కూడా ఇప్పుడే చూడు, రసం పట్టాలంటే కూడా ఇప్పుడే సలా రెండు
అది కూడా ఎండాకాలంలో దొరకవు నాయన, చిన్నగా ఉంటాయి.
చిన్నగా ఉంటాయి. అందులో కాయలు ఇట్లా ఇంత రసం కూడా లేకుంటుంది, నిండగా లేకుంటుంది, రసం లైట్గా ఉంటుంది.
మహేష్ కట్టెలు వేస్ట్ అవుతున్నాయి, నువ్వే కటింగ్ వస్తుంది,
పా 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 మంట పెట్టుపా మరి, నువ్వు ఊక కూసుకోవడం మళ్ళా అయిపోతుంది.
నువ్వు లేయి.
అది కటింగ్ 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 అయిపోయింది చూడు, ఇంక నీదే లేట్.
అయిపోయింది కటింగ్ అయిపోయింది, దా దా
ఇంకా చిన్న గిన్నె గిన్నెలు వేస్తా, అయిపోయింది పా. దీంట్లో పెడితే చూడు నిమ్మకాయలు, ఇది నిమ్మకాయలు సపరేట్, ఉల్లిగడ్డలు నిమ్మకాయలు.
నువ్వు రా రా కానీ తొందర కానీ లేట్ అయినా కట్టెలన్నీ వేస్ట్ అవుతున్నాయి.
ఏమేమి మాస్టర్ అంటుకొని అంటుకొని కట్టెలల్లో మొత్తం ఆరపకొడితే ఆరపకొడుతుంది. ఓ మాస్టర్ కోయిల్దిన్నె కోడి పులావ్కి రెడీ. ఇంకా మంట కూడా దగ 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 మండుతుంది. ఇంకా అయిపోయా స్టార్ట్. ఇప్పుడు పెడితే పదే పదే నిమిషాలలో అయిపోగొట్టాలి వంటలు ఇంకా మొత్తం.
ఈరోజు స్పెషల్గా కోయిల్దిన్నె కోడి పలావ్ చేస్తున్నామండి. ముందుగా యాభై గ్రాము నెయ్యి వేసుకుందాం. ఆయిలు, ఐదు ఉల్లిగడ్డలు, దాంతో పొడుగు చూడు. ఆహాహా. కరేపాకు, చెక్క, లవంగ, యాలకుబుడ్డలు, సాజీరా.
పచ్చిమిరపకాయ పేస్టు, పసుపు ఒకటిన్నర స్పూను, రెండు చెంచాల అల్లం పేస్టు. ఆహా, స్మెల్ గమ్మంటుంది మహేష్. కోల్దిన్న కోడి పలావ్ అద్రిఫాలు చూడ, తింటే రిమ్మ రుమ్మది ఉండాలి కోడి పలవా. తిన్నావా ఎప్పుడైనా కోల్దిన్న కోడి పలావ్?
లే కోళ్ళు తిన్నది తింటే నీ దగ్గర రఘు బిర్యానీ తిన్నాను అంతే.
కస్తూరి మెంతే, ఒక చెంచా కారం పొడి. ఒక ముక్క చూస్తేనే నోరు ఊరుతుంది మహేష్. ఆహాహాహా, ఇది దీంట్లో కానీ చూస్తే లెగ్ పీస్ లెగ్ పీసు బాబా బాబా బాబా.
అది ఎవరు పోయినా లెగ్ పీస్ నాకే ఉంచుతుంది.
ఏమో మహేష్, ఒక ముక్క మసాలా చూస్తేనే నోరు ఊరుతుంది. కానీ ఇంకా సన్న ఉప్పు,
తగినంత.
బిర్యానీ మసాలా. ముక్క చూడు మహేష్, మసాలా ఎట్ట పట్టింది. బాబా. నాలుగు చెంబు నీళ్ళు, నింబు రసం, పుదీనా, కొత్తిమీర.
మహేషా వాసన గమ్మంటుంది. ముక్క చూడు మహేష్గా మెత్తగా ఉడికింది. బాబా చాలా బాగుందండి చికెన్ పలావ్. ఇది పేరు మనం కోల్దిన కోడి పలావ్ అని పెట్టినాము, చాలా బాగుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కోడి పలావ్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. చాలా చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా చేసుకొని తిన్నాక నాకు కామెంట్ పెట్టండి. చాలా బాగుంది పలావ్ అయితే సూపర్ ఉంది. బాస్మతితో చాలా బాగుంది. పీస్ కూడా చాలా మెత్తగా ఉడికినాయి, చాలా చాలా బాగుంది. అబ్బా ముద్ద దిగుతుంటే మాటలు వస్తలేవు, అంత బాగుంది. కెమెరాలో నోరు ఊరుతుంది. నోరుతా అదే నీకు ఈరోజు లేదు, మొత్తం సపరించి కొట్టడమే, నీకేం లేవు.
దాంతోపాటు ఉల్లిగడ్డ. దీనికి గ్రేవీ అవసరం లేదు, గ్రేవీ లేకుండానే ఇంత టేస్ట్ ఉందంటే గ్రేవీ కానీ కలుపుకొని తింటే ఈ టేస్ట్ పోతుంది. గ్రేవీ లేకుండానే చాలా టేస్ట్ ఉంది పలావ్ అయితే. కెమెరామన్ అయితే ఇక్కడనే చూస్తున్నాడు, వీడియోనే తీస్తలేడు, ఇక ఇక్కడనే చూస్తున్నాడు. అలాగే దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసినాము, చాలా బాగుంది. రైస్ అయితే చాలా స్మూత్గా వచ్చింది. నాకైతే మాటలు వస్తలేవు ఈరోజు. ప్లస్ ఎప్పుడు నేను వీడియోలో చెప్పలేను కదా, ఈరోజు నేను ఫస్ట్ నేనే కూర్చున్నా తినడానికి. చాలా బాగుంది. నాకైతే ఫస్ట్ తింటా, తిన్నాక మళ్ళీ తర్వాత రీల్ చెప్తా.
బాబా బాబా మసాలా దీనికి మసాలాలు బాగా పట్టుకోండి, టేస్ట్ మాత్రం బాబా. ఇప్పుడు మాట్లాడలేండి అన్న, బాగుంది టేస్ట్ అయితే మాత్రం, టేస్ట్ హైలైట్ ఉంది. అబ్బా బాబా ఈ చికెన్ చూడలేము, ఈ టేస్ట్ కూడా చూడలేము.